నగరంలో ఎన్నడూ కనివిని ఎరుగని రీతిలో కార్మిక సంఘాలన్నీ కలిసి మహాప్రదర్శన నిర్వహించాయని మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం అన్నారు. అఖిల భారత కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా నెల్లూరులో భారీ ప్రదర్శన నిర్వహించారు. నెల్లూరు నగరంలో కదం తొక్కిన కార్మిక వర్గం దాదాపు ఐదు వేల మందితో ఎర్రదండు నిరసన ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా విఠపు మాట్లాడుతూ పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను ఆధునిక ప్రజాస్వామ్య దేశంలో కాలరాయడం బీజేపీకే చెల్లిందన్నారు. అంతో ఇంతో ఉపాధి కల్పిస్తున్న ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి కార్మికులకు పది గంటల దుస్థితి కల్పించిందన్నారు. దుర్మార్గమైన దమనకాండకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నాయన్నారు. దీనికి వ్యతిరేకంగా ఈరోజు సార్వత్రిక సమ్మెను జయప్రదం చేసినందుకు కార్మిక వర్గాలకు అభినందనలు తెలిపారు. ఈ ర్యాలీలో మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం, సిపిఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సిపిఐ జిల్లా కార్యదర్శి అరిగెల సాయి, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కె అజయ్ కుమార్, జిల్లా కార్యదర్శి గోగుల శ్రీనివాసులు, నగర రూరల్ కార్యదర్శులు G Nageswararao, K Penchal Narasaiah, A I T U C జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్, ఐఎఫ్టియు నాయకులు సాగర్, ఏఐఎఫ్టియు నాయకులు యానాదయ్య, సునీత, రైతు సంఘం నాయకులు కోట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో ఇటీవల కాలంలో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత మహాప్రదర్శనని కార్మికులందరూ కలిసి, కార్మిక సంఘాలన్నీ కలిసి నిర్వహించాయి. ఇంత దూరం కార్మిక వర్గాన్ని వీధులు ఎక్కించడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ పది పన్నెండేళ్లుగా పరిపాలిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, దానికి వత్తాసుగా నిలబడుతున్నటువంటి ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం. ఒక వర్గాన్ని కాదు, దేశంలోని అన్ని వర్గాలని సంక్షోభంలో ముంచి అతలాకుతలం చేయడంలో ఈ ప్రభుత్వం గతంలో ఎప్పుడూ లేనంత ఘనకీర్తిని సాధించింది. కార్మిక చట్టాలని ఎనభై తొమ్మిది డెబ్బై ఏళ్లుగా ఎంతో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని ఆధునిక ప్రజాస్వామిక భారతదేశంలో కాల రాయడం అనేటటువంటిది బీజేపీ ప్రభుత్వానికే చెల్లింది. నిర్దాక్షిణ్యంగా ఏ రకమైన చర్చ లేకుండా, ఎవరి మాట వినకుండా కార్మిక చట్టాలని రద్దు చేసి పది గంటలు పన్నెండు గంటలు కూడా పనిచేయాల్సిన దుస్థితిని కల్పించింది. అట్లాగే కోట్లాది వ్యవసాయ కార్మికులకి అంతో ఇంతో ఉపాధి హామీ కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని దుర్మార్గంగా రద్దు చేసింది. చివరికి గాంధీ గారి పేరు కూడా అందులో లేకుండా చేసింది, సిగ్గు వదిలిపెట్టి. అట్లాగే ఈరోజు అమెరికాతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం వల్ల రైతాంగం మొత్తం సంక్షోభంలోకి కూరుకుపోయే ప్రమాదం ఉంది. తేలా చౌకగా అనేక రకాలైన వ్యవసాయ ఉత్పత్తులు అమెరికా నుంచి భారతదేశం మీదకి వెల్లు వెత్తబోతున్నాయి. దీని ఫలితంగా భారత రైతాంగం తీవ్రమైనటువంటి నష్టాల్లోకి, కష్టాల్లోకి పోవడం అనేటటువంటిది ఖాయం. నిజంగా ఈ ఒప్పందంలో ఏం కుదిరింది, దీన్ని బయట పెట్టండి అని అంటే కూడా పార్లమెంటు జరుగుతున్నా బయట పెట్టడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు. నిస్సిగ్గుగా దీన్ని సంతకం పెట్టి తాంబూలాలు ఇచ్చేసాం, తన్నుకొని చావండి అనేటటువంటి పద్ధతిని పాటిస్తా ఉంది. అట్లాగే ఈరోజు ఏ ప్రజాస్వామిక హక్కులకి అవకాశం లేకుండా పోతోంది. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మేము దేశానికి ఆదర్శం, మోడీకి ఆదర్శం అన్నట్టుగా వ్యవహరిస్తున్నాయి. రేపో మాపో మన నెల్లూరు జిల్లాలో, నెల్లూరు నగరంలో ఒక బస్టాండ్ కాస్త ప్రైవేటు పరం కాబోతా ఉంది. ఎంతకాలం నుంచి ఉన్న బస్టాండ్లు ఇవి, ఎంత విలువైనటువంటి స్థలాలు ఇవి, ఎంత అద్భుతమైనటువంటి ప్రజలకు సేవ అందించినటివి, ఏ మాత్రం బాధ్యత లేకుండా వీటిని దయాదాక్షిణ్యాలు లేకుండా అదానికో మరొకరికో తిరుపతి బస్టాండ్తో సహా అప్పగించడానికి ఈ ప్రభుత్వం పూనుకోలేంది. మాటల డాంబికం తప్ప ఒక్కటంటే ఒక్కటి అంగన్వాడీలకు కానీ, ఆశా వర్కర్లకు కానీ, ఉద్యోగులకు కానీ, సాధారణమైనటువంటి వ్యవసాయ కార్మికులకు కానీ, రైతాంగానికి కానీ ప్రయోజనం కలిగించే పని చేయకపోగా రోజు పెద్ద పెద్ద క్వాంటం వ్యాలీలని మరొకటని ఇంకొకటని మాట్లాడుతూ కాలం వెలిబుచ్చడంతో పాటు దుర్మార్గమైన దమన కాండకి తెలుగుదేశం ప్రభుత్వం కూడా పూనుకుంటోంది. ఈ మొత్తం పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గం తన శక్తిని ప్రదర్శించాలని చెప్పి, తన ఆగ్రహాన్ని వెలిబుచ్చాలని చెప్పి ఫిబ్రవరి పన్నెండు ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున సార్వత్రిక సమ్మెకు పూనుకోవటం, అంతేకాకుండా పెద్ద ఎత్తున ప్రదర్శన చేసి ఖబర్దార్ ఈ చట్టాలను గన రద్దు చేయకపోతే మీ ప్రభుత్వాలే రద్దు అవుతాయని హెచ్చరించడం జరుగుతోంది. ఇంత పెద్ద పోరాటానికి పూనుకున్నటువంటి కార్మిక సంఘాలన్నిటికీ, కార్మికులందరికీ నేను జేజేలు పలుకుతూ మన పోరాటం విజయవంతమై తీరుతుందన్న ఆశాభావంతో ముగిస్తున్నాను మిత్రులారా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.